సమ సమాజ నిర్మాణానికి పునాది మన ఊరి బడి. నేటి ఆధునిక సమాజంలో అంతరించిపోతుంది, అంతరించిపోతుంది, అంతరించిపోతుంది. ఊరు వాడ కదలాలి, చేయి చేయి కలపాలి, ప్రభుత్వ బడి బడిలోకి పిల్లల వరవడిగా పంపాలి, వరవడిగా పంపాలి, వరవడిగా పంపాలి. అమ్మ పాల కమ్మదనౌలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనౌలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దార ఈ మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
ఎర్రబోయినపల్లి గ్రామస్తులందరికీ నమస్కారం అండి. బడిబాట ప్రచార యాత్రలో భాగంగా ఈరోజు పాత ఎర్రబోయినపల్లి గ్రామంలో బడిబాట కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు సెకండ్ సాటర్డే సెలవు దినం అయినప్పటికీ మరి ఎంతో ఉత్సాహంతో ముఖ్యంగా మీకు అందరికీ మనవి చేసేది ఒకటే అండి, మీ ఊరిలో ప్రభుత్వ బడి ఉండగా వేరే పాఠశాలలు ఎందుకు దండగా. ఉపాధ్యాయులు మీ పాఠశాలకు వచ్చారు, వారు ఇంగ్లీష్ మీడియంలో చెప్పినటువంటి అనుభవం ఉంది ప్రైవేట్ స్కూల్స్ లో. కాబట్టి మీకున్నటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. మీ పిల్లల్ని అక్కడ పంపించి మీరు పాఠశాలకు వెళ్ళండి, పాఠాలు సరిగా చెప్తున్నారా లేదా తెలుసుకోండి, హోంవర్క్స్ ఇస్తున్నారా లేదా తెలుసుకోండి. ప్రతి నెల పీటీఎం మీటింగ్ ఉంటుంది, దాంట్లో మీ అభిప్రాయాలు చెప్పొచ్చు. టీచర్స్ లో ఏమైనా లోపాలు ఉన్నా కానీ మీరు సలహాలు ఇవ్వచ్చు, వాళ్ళు స్వీకరిస్తారు. బడి మీది, ఈ ఊరు మీది, మీ ఊరు బడిని మీరు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రభుత్వ పాఠశాలలో లభించేటటువంటి సౌకర్యాలన్నీ మీకు తెలుసు. ఒకప్పుడు ప్రభుత్వ బడి వేరు, ఇప్పుడు ప్రభుత్వ బడి వేరు. అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా అనేక రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తా ఉంది. ప్రతి రూమ్ లో నాలుగు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్ లైట్, ఇలా అనేక రకాల మౌలిక సదుపాయాలతో పాటు పిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి ఎండిఎంలో రాగి జావా, మూడు రోజులు ఎగ్, అదేవిధంగా పిల్లల ఆరోగ్య పరీక్షలు, ఇలా అన్ని రకాల సేఫ్టీ గవర్నమెంట్ తీసుకుంటుంది. మీకు కావాల్సినటువంటి సకల సౌకర్యాలు కల్పిస్తా ఉంది. మరి ఇంగ్లీష్ మీడియం టీచర్స్ ను కూడా ఇచ్చి ఉన్నారు. మరి ఇవన్నీ అవకాశాలను మీరు పరిశీలించి మీ ఊరు బడిలోనే మీ పిల్లల్ని చేర్పించవలసిందిగా మనవి చేస్తున్నాం. మరి అందరూ ఆ విధంగా ఆలోచించి మీ పిల్లల్ని మీ ఊరి ప్రభుత్వ బడిలోనే తప్పకుండా చేర్పించవలసిందిగా మరి ఒకసారి కోరుకుంటూ, ఇప్పుడు పోట్రు మధు గారు, జెడ్పీహెచ్ఎస్ చెన్నూరు కాంప్లెక్స్ హెచ్ఎం గారు మధు గారు మాట్లాడతారు.
ఎర్రబోయినపల్లి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ముందుగా నమస్కారం. మా ఊళ్ళో స్టూడెంట్ కూడా ఉన్నారు ఇక్కడ. మన ఎర్రబోయినపల్లిలో నేను పదేళ్ళు ఇక్కడ పాఠశాలలో పనిచేయడం జరిగింది. ఆ పది సంవత్సరాల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించి మన మండలంలోనే ప్రథమ స్థానంలో మన ఎర్రబోయినపల్లి నిలిపిన సందర్భం ఉంది. అదే కాదు, టాపర్స్ ని రే అది అది మన పాఠశాల యొక్క గొప్పతనం. ఇక్కడ ఎర్రబోయినపల్లి ఇప్పటికి కూడా హై స్కూల్లో మన గవర్నమెంట్ పాఠశాలలో అత్యధిక రిజల్ట్ సాధించి ఈ సంవత్సరం ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లాలో నైన్టీ ఫోర్ పర్సెంట్ రిజల్ట్ సాధించి పదో తరగతిలో మనమే ముందున్నాం. ప్రైవేట్ స్కూల్స్ లో తొంభై ఒక్క శాతమే పాస్ అయ్యారు. ఒకసారి ఆలోచించండి, గవర్నమెంట్ పాఠశాలలు అనేవి చాలా నాణ్యమైన విద్యను బోధిస్తూ మనం ప్రోత్సహిద్దాం. మరి గవర్నమెంట్ పాఠశాలలోనే మన పిల్లల్ని చేర్పించండి, నాణ్యమైన విద్యని మనం పొందుదాం. ఇవాళ ఏదో మనం ప్రైవేట్ పాఠశాలలో పోతే గొప్ప, మరి గవర్నమెంట్ పాఠశాలలో పోతే తక్కువ అనే భావం ఉంది. అది ఖచ్చితంగా తొడిపేయండి, అది కరెక్ట్ భావన కాదు. మన ప్రైవేట్ మెయిన్ కానీ నా ఇక్కడ పోయిన టీచర్లు కానివ్వండి, గవర్నమెంట్ పాఠశాలలో చదువుకొని గవర్నమెంట్ పాఠశాలలో చదువుకొని మనం ఈ స్థాయిలోకి ఎదగలిగాం. అదొకటి ఆలోచించండి. మొన్న గ్రూప్స్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ వరకు రిజల్ట్ వచ్చేది. దాంట్లో కూడా చదివిన పిల్లలు ఎవరయ్యా అంటే గవర్నమెంట్ పాఠశాలలో చదివిన పిల్లలే. ర్యాంకులు సాధించి పెద్ద పెద్ద ఉద్యోగాలను సాధించారు. వాళ్ళందరి యొక్క ఇంటర్వ్యూలు చూడండి, వాళ్ళు కూడా గవర్నమెంట్ పాఠశాలలో చదివే ఈ స్థాయికి వాళ్ళు ఎదగలిగారు. అంటే మన గవర్నమెంట్ పాఠశాలలో అయితే చిన్న చూపు అనేది ఎప్పుడూ లేదు, అది రానీయకండి. మరి గవర్నమెంట్ పాఠశాలలో ఫెసిలిటీస్ ఇంతకు ముందు లేవు అన్నారు. ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ పాఠశాలలో ఫ్యాన్లు కానీ, ఇంకా దూరం నుంచి ఇక్కడ నుంచి మనూరు చెన్నూరు కనుక వచ్చే పిల్లలకి మనకి అలవెన్స్లు కూడా ఇక్కడ నుంచి ఆరు వేల రూపాయలు ఇప్పించడం జరుగుతుంది, దూరం పిల్లలకి, లోకల్ పిల్లలకి కాకుండా. ఇలా ప్రతి ఒక్క సౌకర్యం కూడా గవర్నమెంట్ కల్పిస్తుంది. వీటితో పాటుగా ప్రతి నెల ఉపాధ్యాయులకి పేరెంట్స్ కి మీటింగ్ పెట్టి వాళ్ళ యొక్క ఫలితాలని తెలియజేయడం జరుగుతుంది. పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది. మీకు అందుబాటులో ఉన్న విద్య నాణ్యమైన విద్య, మీకు ఫ్లెక్సిబిలిటీగా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా ప్రైవేట్ పాఠశాలను వదిలేసి గవర్నమెంట్ పాఠశాలను చదివిస్తారని ఈ యొక్క సందర్భంగా నేను కోరుతున్నాను. Thank you, thank you sir.
Erraboinapalli గ్రామస్తులకి నమస్కారం అండి. నేను క్రితం డిఎస్సి జరిగిన డిఎస్సి అక్టోబర్లో జరిగిన డిఎస్సిలో నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది. పాత ఎర్రబోయినపల్లి పాఠశాల నందు నేను హెచ్ఎంగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం మనం ఆరు ఈ సంవత్సరం ఆరో ఈ నెల మనం ఆరో తారీఖు నుంచి బడిబాట నిర్వహించుకోవడం జరిగిందండి. ఈ ఊళ్ళో ఆరో తారీఖు నుంచి ఆరో తారీఖు నుంచి కంటిన్యూస్గా బడిబాట జరగడం జరగడం జరిగింది. మన స్కూల్లో ఈసారి అత్యధికంగా పది అడ్మిషన్లు రావడం జరిగిందండి. ఈ సందర్భంగా నేను ఆనందం వ్యక్తం చేస్తానండి. Thank you sir.